Jagan పర్యటనలో కాన్వాయ్కి ప్రమాదం అయితే జరిగింది. అయితే పెద్దగా ఎవరికి ఎలాంటి గాయాలు కానీ ఎలాంటి ప్రాణ నష్టం కానీ జరగలేదు. కానీ కాస్తంత బ్రేక్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఒక అపశృతి అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి తాజాగా పర్యటించారు. ఉయ్యూరు మండలం గండి గుంట వద్ద Jagan కాన్వాయ్లో ఒక వెహికల్ ఇంకో వెహికల్ ఢీకొట్టింది. ఈ ఘటనలో స్వల్ప గాయాలు అయితే తగిలినాయి. వీటిలో ఒకటి ఎస్కాట్ వాహనం, మరొకటి వైసీపీకి చెందిన వాహనం. జాతీయ రహదారి మీద ఈ ప్రమాదం వల్ల భారీగా ట్రాఫిక్ అయితే జామ్ అయింది. Jagan కృష్ణా జిల్లా పెనమలూరు మండలం ఈడుపుగల్లు గ్రామంలో దెబ్బతిన్న వరి బొప్పాయి పంటలను పరిశీలించడానికి వెళ్లారు. ఈ పర్యటనలో భాగంగా ఉయ్యూరు మండలం గండిగుంట సమీపంలో జాతీయ రహదారి మీద Jagan కాన్వాయ్లోని రెండు వాహనాలు ఒకదానికొకటి ఢీకొట్టాయి. ఈ ఢీలో ఒకటి పోలీస్ ఎస్కాట్ వాహనం, మరొకటి వైసీపీకి చెందిన పార్టీ వాహనం. ఈ యాక్సిడెంట్ వల్ల పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. కానీ ఎవరు తీవ్ర గాయాలు కాకుండా ఉన్నారు. ఈ ఘటనతో రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. Jagan ఇప్పుడు రాష్ట్రంలోని రైతుల సమస్యలను పరిశీలించడానికి, ప్రభుత్వ విధానాలపై అవగాహన కల్పించడానికి ఈ జిల్లా టూర్లు అయితే చేస్తున్నారు. ఈడుపుగల్లులో ఇటీవల ఎక్కువ మోహరాలు అలాగే తక్కువ వర్షాల కారణంగా వరి, బొప్పాయి పంటలు దెబ్బతిన్నాయి. రైతులు పంటలు కోల్పోవడంతో ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నారు. Jagan ఈ ప్రాంతంలో రైతులతో కలిసి చర్చించి పంటల దెబ్బపై పరిశీలన చేయాలని కూడా ప్రకటన చేశారు. ఈ క్రమంలో గండిగుంట వద్ద ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. కాన్వాయ్లోని వాహనాల వేగంగా పోతుండటంతో ఒక వాహనం అతి వేగంతో వచ్చి ముందు వాహనాన్ని ఢీకొట్టింది అని స్థానికులు చెబుతున్నారు. అయితే వీడియో ఫుటేజీల ప్రకారం యాక్సిడెంట్ తర్వాత రెండు వాహనాలు కూడా దెబ్బతిన్నాయి. ఒకటి సెడాన్ కారు, మరొకటి ఎస్యూవి. ముందు వాహనం వాస్తవానికి ముందు భాగం బాగా దెబ్బతింది. వెనుక వాహనం ఫ్రంట్ బంపర్ దెబ్బతిన్నట్లు కనిపిస్తోంది. స్థానికులు, పోలీసులు వెంటనే స్థలానికి చేరుకొని గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి అయితే తరలించారు. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్న వాహనాలను క్లియర్ చేయడానికి పోలీసులు కాసేపు కష్టపడ్డారు. కానీ దాదాపు ఒక గంట సమయం అయితే పట్టింది. వైసీపీ నేతలు ఈ ఘటనలో గాయపడిన వారికి పార్టీ సహాయం అందజేస్తుంది అని తెలిపారు. మొత్తానికి ఇదొక ఊహించని అపశృతి చోటు చేసుకుందని చెప్పాలి Jagan పర్యటనలో.